నా పేరు ఎస్ ధర్మేంద్ర. నేను ప్రభుత్వ జూనియర్ కళాశాల హన్మకొండ నుంచి 2024 సెప్టెంబర్లో రిటైర్ అయినాను. అప్పటి నుంచి నాకు రావాల్సినటువంటి బకాయిలు రాలేదు. ఇవాటికి దాదాపు 13 నెలలు 14 నెలలు కావస్తున్నా రావట్లేదు. ఇదే విధంగా తోటి అధ్యాపక ఉపాధ్యాయులు ఉద్యోగస్తులందరికీ కూడా గత 20 నెలల నుంచి రిటైర్ అయిన వాళ్ళకి కూడా ఎవరికీ రాని సందర్భంలో అందరం కలిసి retired employees అసోసియేషన్ బకాయిల సాధనా సమితి అని ఒక అసోసియేషన్ ఏర్పరిచి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి అసోసియేషన్ ఏర్పడడం జరిగింది. ఈ అసోసియేషన్ ఏకైక డిమాండ్ ఏంటి అంటే బకాయిల సాధన ఏకైక డిమాండ్గా పనిచేస్తున్నాం. అదేవిధంగా ఈ ఎస్జిపిఐటి సంఘం వారు మన బకాయిల సాధనకై చేస్తున్నటువంటి ఉద్యమం మన గురించి చేస్తున్నారు కాబట్టి 2024 నుంచి రిటైర్ అయినటువంటి ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఉద్యోగులు, అన్ని డిపార్ట్మెంట్స్ రిటైర్ అయినటువంటి వ్యక్తులందరూ కూడా ఆ రోజు ధర్నాకు రావాల్సిందిగా కోరుతున్నాము. ఆ సందర్భంగా ధర్నాకు సంబంధించిన కరపత్రాలను ఈ సందర్భంగా రిలీజ్ చేస్తున్నాం. కాబట్టి మరొకసారి విజ్ఞప్తి చేసేది ఏంటంటే పెద్ద ఎత్తున మనం ఈ 17 నవంబర్ నాడు నిర్వహించబోయే ధర్నాను అధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
నా పేరు కడారి భోగేశ్వర్, retired employees అసోసియేషన్ బకాయిల సాధన కమిటీకి ఉమ్మడి జిల్లాకు ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు మిత్రులు చెప్పినట్టుగా సోమవారం నాడు పెద్ద ఎత్తున చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మార్చి 2024 నుండి retired అయిన ఉద్యోగులందరికీ ఇప్పటివరకు నవంబర్ వరకు రావాల్సిన బకాయిలను, బెనిఫిట్స్ను సాధించాలని, తప్పనిసరి వెంటనే చెల్లించాలని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడానికి కోసం వాళ్ళు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాని సందర్భంగానే ఇప్పుడు ఇలా కరపత్ర ఆవిష్కరణ చేస్తున్నాం. చలో హైదరాబాద్ను విజయవంతం చేయాలని చెప్పి ఉద్యోగ సంఘాలకు, ఉద్యోగులకు కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే మా బాధలు మీకు అందరికీ తెలుసు. దాదాపు 20 నెలల నుండి retired అయ్యి ఎదురు చూస్తున్నాం. ఇలా మా బకాయిలు రాక, బెనిఫిట్స్ రాక ఇవాళ మా పరిస్థితి ఏంటంటే అగమ్య గోచరంగా ఉన్నది. ఇలా పిల్లల పెళ్ళిళ్ళు చేయలేని పరిస్థితి లోపల, ఈఎంఐలు కట్టలేని పరిస్థితి లోపల, అప్పుల వాళ్ళు ఇంటి మీద వచ్చి తిరుగుతుంటే చాలామంది చనిపోయిన పరిస్థితి గతంలో కూడా మీకు చెప్పినాం. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 22 మంది వరకు ఇప్పటి వరకు చనిపోయి ఉన్నారు. ఇవాళ కనీసం మనం గుర్తెరిగి మాకు ఈ పూర్తి విజయవంతం చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అయ్యా మా బకాయిలు మాకు ఇచ్చండి. అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రభుత్వంలో కూడా అనేక నిధులు తీసుకొచ్చి ఇలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న క్రమంలో కూడా అదనంగా ఏ కోరిక కూడా కోరతలేదు. మీకు కావాలి మా డబ్బులు మాకు ఇచ్చి మా కుటుంబాలను కాపాడండి, మమ్మల్ని రోడ్డు మీద పడేయకండి అని చెప్పి ఇలా విశ్రాంతి ఉద్యోగులు బట్టి ఇవాళ శాంతి లేకుంటే మా బతుకులను చేయకండి అని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసి 17వ తారీఖు నాడు జరిగే చలో హైదరాబాద్ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా మీ ద్వారా, ఆకేరు ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.